ఈ పోటీ ప్రపంచంలో అంతర్జాతీయ వేదికలపై ప్రతిభ చాటాలనేది యువ క్రీడాకారుల కల. అందుకోసం అహర్నిశలు శ్రమిస్తుంటారు. తీవ్ర పోటీని ఎదుర్కొని పతకాలు సాధించే దిశగా అడుగులు వేస్తుంటారు. ఆ కోవకు చెందుతోంది బెజవాడకు చెందిన సాయిశ్రీ. చిన్నతనం నుంచి క్రీడలపై మక్కువతో స్విమ్మింగ్లో ప్రావీణ్యం సాధించింది. రాష్ట్ర, జాతీయ స్థాయి పోటీల్లో 100 పతకాలు, అవార్డులు సాధించింది. అంతేకాదు గిరిజన ప్రాంతాల్లో నిరుపేదలకు నిరంతరం వైద్య సేవలు అందిస్తూ ఒలింపిక్స్ పోటీలకు సన్నద్ధమవుతోంది.
క్రీడలు, చదువులు రాణించాలంటే శ్రమ, పట్టుదల, కృషి, కార్యాచరణ ఉండాలి. ఎవరైనా సరే రెండింట్లో ఒక్కదానిపైనే దృష్టి పెడతారు. ఆ యువతి మాత్రం అటు క్రీడలు ఇటు చదువులో రాణిస్తూ వందల పతకాలు, అవార్డులు, ప్రశంసా పత్రాలు సొంతం చేసుకుంది. అలాగే గిరిజన ప్రాంతాల్లోని నిరుపేదలకు వైద్య సేవలు అందిస్తూ అందరి మన్ననలు అందుకుంటోంది. ఈ యువతి పేరు సాయిశ్రీ. విజయవాడకు చెందిన మధుసూదన్ రావు, ధనలక్ష్మి దంపతుల ద్వితీయ కుమార్తె. వృత్తిరీత్యా అల్లూరి జిల్లా పాడేరు మండలం మినుములూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో వైద్యాధికారిణిగా పనిచేస్తోంది. చిన్నతనం నుంచి తల్లిదండ్రులు క్రీడల వైపు ప్రోత్సహించడంతో బరిలోకి దిగితే పతకం సాధించాల్సిందే అన్నట్లుగా రాటు తేలింది. రాష్ట్ర, జాతీయ స్థాయి స్విమ్మింగ్ పోటీల్లో 100 పతకాలు సాధిస్తే అందులో 50 స్వర్ణాలే ఉండటం విశేషం. క్రీడల్లో రాణిస్తూ చదువును ఏమాత్రం అలసత్వం చెయ్యలేదు. కష్టపడి చదివి ఎంబీబీఎస్ పూర్తి చేసి క్రీడా కోటాలో ప్రభుత్వ ఉద్యోగం సాధించి ఔరా అనిపించింది. అఖిల భారత ఉద్యోగుల క్రీడా పోటీల్లో అద్భుత ప్రతిభ చూపి ఫ్రీ స్టైల్లో 50, 100 మీటర్ల విభాగంలో విజయం సాధించడంతో పాటు ఢిల్లీలో జరిగిన జాతీయ స్థాయి పోటీల్లో సత్తా చాటింది యువతి. తండ్రికి క్రీడలపై ఉన్న ఆసక్తితో 4 ఏళ్ల వయసులోనే స్విమ్మింగ్లో శిక్షణ తీసుకున్నానని చెబుతోంది సాయిశ్రీ. ఒలింపిక్ స్విమ్మర్ ఫిలిప్స్ ను ఆదర్శంగా తీసుకుని తల్లిదండ్రులు, సోదరి ప్రోత్సాహంతో క్రీడల్లో ముందుకు వెళ్తున్నట్లు వివరించింది. ఇప్పటి వరకు తమిళనాడు, కేరళ, పాండిచ్చేరి, కర్ణాటక, ఏపీలో జరిగిన పోటీల్లో పాల్గొని అనేక పతకాలు సాధించింది సాయిశ్రీ.
స్విమ్మింగ్ అనేది నాకు 4 ఏళ్ల సంవత్సరాలు ఉన్నప్పటి నుంచి నేను చేస్తున్నాను. నా తల్లిదండ్రులకి స్పోర్ట్స్ అంటే ఇష్టం. అందులో ఎస్పెషలీ మా ఫాదర్ రోజులో ఉదయం 5 గంటలు, సాయంత్రం 5 గంటలు ప్రాక్టీస్ చేసి మధ్యలో స్కూల్కి వెళ్తూ ఉండేదాన్ని. నేను రెండింటిని బ్యాలెన్స్ చేసుకోమని మా ఫాదర్ నాకు ఎప్పుడు చెప్తూ ఉండేవాళ్ళు. అలాగే టైంని యూటిలైజ్ చేసుకోమని చెప్తారు. ఇంటర్మీడియట్ అయిన తర్వాత నేను మెడిసిన్ నీట్ రాశాను, దానిలో ర్యాంక్ వచ్చింది. ఎంబీబీఎస్ కంప్లీట్ చేశాను. ఆ కొన్ని సంవత్సరాలు నాకు స్విమ్మింగ్ గ్యాప్ వచ్చింది. మళ్ళీ నేను ఇక్కడ మెడికల్ ఆఫీసర్గా అపాయింట్మెంట్ అయిన తర్వాత వ్యాయామాలు అవి చేసుకోవడం, స్విమ్మింగ్కి కావాల్సిన డైట్ అవి తీసుకోవడం, ఎక్సర్సైజెస్, జిమ్ అవి చేసుకోవడం, ఫిజికల్లీ ఫిట్గా ఉండడం చేసుకుంటూ ఉంటాను. అలా అది నాకు చాలా హెల్ప్ అయిందని అనుకుంటున్నాను.
గిరిజన ప్రాంతాల్లోని యువత ఎక్కువ శాతం శారీరకంగా బలంగా ఉంటారు. కానీ పనులపై తప్ప చదువు, క్రీడలపై దృష్టి పెట్టడం లేదు. ప్రభుత్వం వారిని క్రీడల వైపు మళ్లిస్తే భవిష్యత్తులో ఉన్నత శిఖరాలకు చేరుకుంటారని చెబుతోంది సాయిశ్రీ. చిన్నతనం నుంచే పిల్లలకు చదువుతో పాటు క్రీడలపై దృష్టి పెట్టేలా తల్లిదండ్రులు సైతం ప్రోత్సహించాలని సూచించింది.
ఇక్కడ ఒక వారం రోజులు అలా సెలవు తీసుకొని కాంపిటీషన్స్ ముందు వెళ్ళి ప్రాక్టీస్ చేసుకొని మళ్ళీ రికవర్ అయ్యాను. ఇప్పుడు నేషనల్ లెవెల్లో ఆల్ ఇండియా థర్డ్ ప్లేస్ తెచ్చుకోగలిగాను. క్రీడలకు కూడా సమాజం చాలా ఇంపార్టెన్స్ ఇవ్వాలండి, ఒక్క చదువే కాదు. నాకైతే ఎంబీబీఎస్ నేను మెరిట్ మీద తెచ్చుకున్నానండి. తర్వాత ఈ మెడికల్ ఆఫీసర్గా నేను స్పోర్ట్స్ కోటాలో రిక్రూట్ అయ్యాను. అది నాకు చాలా హెల్ప్ అయింది. స్విమ్మింగ్లో మైకేల్ ఫెల్ప్స్ అండి, అతను his Olympics medallist. అతనిలాగా నేను కూడా అవ్వాలని నాకు గవర్నమెంట్ సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. నేర్చుకునేటప్పుడు కొంచెం భయం ఉంటుంది. ఆ భయాన్ని విడిచి కనుక మనం నేర్చుకుంటే స్విమ్మింగ్ అనేది ఒక బెస్ట్ టాప్ స్పోర్ట్ అనే చెప్తాను నేను.
6 ఏళ్ల వయసులో కృష్ణానదిలో జరిగిన పోటీల్లో ప్రతిభ చూపి అవార్డుతో పాటు ప్రముఖుల నుంచి ప్రశంసలు అందుకుంది. చిన్నతనం నుంచి ఒకవైపు క్రీడలు, మరోవైపు చదువులో రాణిస్తూనే ఎన్సీసీ క్యాడెట్గా మంచి గుర్తింపు తెచ్చుకుంది. సి సర్టిఫికెట్ సాధించి రాష్ట్ర, జాతీయ స్థాయిలో జరిగిన ఎన్నో కార్యక్రమాల్లో అద్భుత ప్రదర్శనతో శభాష్ అనిపించుకుంది.
4 స్ట్రోక్స్ ఉంటాయి: free style, breast stroke, butterfly, back stroke. నా మెయిన్ స్ట్రోక్ ఫ్రీ స్టైల్. ఇప్పుడు నేను పథకం సాధించింది కూడా 50 meters free style and 100 meter free స్టైల్లో. అలాగే నా సెకండ్ స్ట్రోక్ వచ్చేసి బ్రెస్ట్ స్ట్రోక్. ఒక 100 మెడల్స్ దాకా వచ్చాయండి నాకు. స్టేట్లో ఒక 70-80 ఉంటాయి, నేషనల్స్లో ఒక 4-5 ఉంటాయండి. అలా డిస్ట్రిక్ట్స్ అయితే ఇంకా 100కి పైన చేశాను. అలాగే నాకు 6 ఏళ్ల సంవత్సరం ఉన్నప్పుడు నేను కృష్ణా రివర్ క్రాస్ చేశాను విజయవాడలో. నేషనల్స్కి వాటికి డిఫరెంట్ స్టేట్స్ అలా వెళ్ళాను. మంచి మంచి పథకాలు, ఇండివిజువల్ ఛాంపియన్షిప్స్ అవి కూడా నేను పొందానండి. సివిల్ సర్వీసెస్లో ఫస్ట్ టైం పార్టిసిపేట్ చేసి ఆల్ ఇండియా థర్డ్ పొజిషన్ వచ్చిందండి. ఒలింపిక్స్ మెడలిస్ట్ అవి చాలా మందికి ఆదర్శంగా నిలవాలనుకుంటున్నానండి.
క్రీడలు, చదువును బ్యాలెన్స్ చేసుకుని ముందుకు వెళ్తే ఖచ్చితంగా విజయం సొంతమవుతుందని చెబుతున్నారు జిల్లా వైద్యాధికారి జమల్ బాషా. స్విమ్మింగ్లో రాష్ట్ర, జాతీయ స్థాయిలో సాయిశ్రీ పతకాలు సాధించడం పట్ల తోటి వైద్యులు హర్షం వ్యక్తం చేశారు. ప్రతి విద్యార్థి ఆమెను స్ఫూర్తిగా తీసుకుని భవిష్యత్తుకు బాటలు వేసుకోవాలని సూచించారు.
స్విమ్మింగ్ కాంపిటీషన్ లో నేషనల్ లెవెల్లో థర్డ్ ప్రైజ్ వచ్చిందండి వాళ్ళకు. జాతీయ స్థాయిలో అవార్డు పొందడం అంటే మాకు చాలా గర్వకారణంగా ఉంది. స్విమ్మింగ్ పోటీలోనే కాదు, డ్యూటీలో కూడా చాలా సిన్సియర్ గా చూసి చేస్తారు. ట్రైబల్ ఏరియాలో, ఏజెన్సీ ఏరియాలో అహర్నిశలు ఎప్పుడు వర్క్ చేస్తుంటారండి. నిజంగా మాకు చాలా సంతోషంగా ఉంది ఆ బ్రాంజ్ మెడల్ గెలవడం అనేది. వీళ్ళు నేషనల్ లెవెల్లో ఇంత మంచి విజేతగా నిలిచారంటే వాళ్ళు నిజంగా ఆదర్శప్రాయులండి. కేవలం చదువులకే కాదు, ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్, రన్నింగ్ అయితేనేమి, స్విమ్మింగ్ అయితేనేమి, క్రీడల్లో అయితేనేమి బాగా వాళ్ళు కూడా రాణించాలని కోరుకుంటున్నాను.
క్రీడలపై ఆసక్తి ఉన్న ఉద్యోగులకు ప్రభుత్వం వెసులుబాటు కల్పిస్తే దేశానికి మంచి పేరుతో పాటు పతకాలు సాధిస్తారు. తనకు ఆర్థికంగా తోడ్పాటునిస్తే ఒలింపిక్స్ లో స్వర్ణం తీసుకొస్తానని చెబుతోంది సాయిశ్రీ.
విధుల్లోనే బిజీగా ఉన్నప్పటికీ కూడా మరో పక్కన క్రీడలైనటువంటి స్విమ్మింగ్లో జాతీయ స్థాయిలో రాణింపు చేస్తున్నారు. పలువురికి ఆదర్శంగా ఉంటున్నారు. ఎవరు భయపడకుండా ఇలాంటి క్రీడలు ఎంచుకున్నట్లయితే ఉద్యోగం, ఉపాధి కూడా దొరుకుతుందని తెలియజేస్తున్నారు. అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు నుంచి శివం, ETV news.